ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పాస్కా కాలంలో ఆరవ ఆదివారం. నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములను బోధించును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. సోదరులారా, ప్రభు ఎంత ఊరటనిచ్చే మాటలు తన శిష్యులకు చెప్తున్నారో వినండి. నా పేరిట పరలోక తండ్రి పవిత్రాత్మను మీ దగ్గరకు పంపిస్తాడు. ఆయన ఓదార్చువాడు, ఆదరణకర్త. ఆయన సర్వదా మీతో ఉంటారు, మీకు అన్ని విషయాలు బోధిస్తారు, మంచి చెడులు నేర్పిస్తాడు, పరలోక మార్గంలో నడిపిస్తాడు, నేను లేని లోటును తీరుస్తాడు అని ప్రభు తన శిష్యులతో అంటున్నారు. తండ్రి నుండి వచ్చి యేసు స్థానంలో ఉండి మనల్ని ఆదరించేవాడు, తండ్రికి తగిన బిడ్డలుగా తీర్చిదిద్దేవాడు పవిత్రాత్మయే. ఎంత చల్లని వార్త సోదరులారా! పవిత్రాత్మ చేసే మహత్తర కార్యాలను గురించి పౌలు మహాశయుడు కూడా అద్భుతంగా చెప్పాడు. క్రీస్తును మరణం నుండి లేవనెత్తిన దేవుని ఆత్మ మీ యందున్నచో, క్రీస్తును మృతుల్లో నుండి లేవనెత్తిన ఆయన మీ యందున్న తన ఆత్మ వలన నశించు మీ శరీరంలో కూడా జీవమును వసుగును. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. మృతులను పునరుత్థానులను చేసేది పవిత్రాత్మ దేవుడే అని పౌలు గారు అంటున్నారండి. సోదరులారా, పవిత్రాత్మే క్రీస్తును మృతుల నుండి పునరుత్థానం చేశారు. సమయం వచ్చినప్పుడు క్రీస్తులో ఉన్న వారిని కూడా పునర్జీవితులను చేస్తారు అని పౌలు గారి మాటల అంతరార్థం. అంటే సమస్తాన్ని క్రీస్తులో నూతన సృష్టిగా చేయుట పవిత్రాత్మ పని. మరి మనం క్రీస్తులో ఉన్నామా? అయితే పవిత్రాత్మ మనలను అనునిత్యము నూతన సృష్టిగా చేస్తున్నారని మనం గ్రహించాలి. అంతకంటే ముందు మన జీవితాలలో ఆయనకు చోటు కల్పించాలి. మనల్ని మనం ఆయనకు లోబరుచుకోవాలి. సోదరులారా, పరలోక తండ్రి మన కోసం పవిత్రాత్మను ఆదరణకర్తగా, ఓదార్చువానిగా పంపిస్తారని ప్రభు ఎప్పుడు చెప్పారో చూసారా? కడరా భోజన సమయంలో చెప్పారు. అసలు కడరా భోజనపు గదిలో జరిగినన్ని అద్భుతాలు మరెక్కడా జరగలేదండి.
ప్రభువు ఆ మేడ పైగదిలో అద్భుతమైన కానుకలను, శ్రేష్టమైన కానుకలను తన శిష్యులకు ఇచ్చారు. ఏమేమి ఇచ్చారో చూడండి. ముందుగా వాళ్ళ పాపాల నుండి వాళ్ళను ప్రక్షాళన చేశారు, వాళ్ళ పాదాలు కడిగారు, వాళ్లకు ఆత్మశుద్ధిని ఇచ్చారు. పరలోక తండ్రికి బిడ్డలు కావడానికి కావలసిన పవిత్రతను వసగారు. తరువాత అద్భుతమైన తన నిత్య జీవ ఆహారాన్ని ఇచ్చారు. అది దివ్యమైన విందు, సాక్షాత్తు తన శరీర రక్తాల విందు. ఆ తరువాత నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమిస్తున్నాను అని చెప్పారు. సాటిలేని మేటి అయిన తన ప్రేమను వాళ్లకు పంచారు. ఇక మీరు నా స్నేహితులు అని చాటారు. మీకోసం నా ప్రాణాలు అర్పిస్తాను అని కూడా చెప్పారు. ఇంకేం చెప్పారు? నేను నా తండ్రి వద్దకు వెళ్తున్నాను, వెళ్ళి అక్కడ మీకోసం నివాసాలు ఏర్పాటు చేసి తిరిగి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకువెళ్తాను అన్నారు. పరలోకంలో తండ్రి దగ్గర వాళ్లకు స్థానాన్ని సుస్థిరం చేశారు. ఇక ఇప్పుడు చివరిగా తనకు కొనసాగింపుగా తన స్థానంలో పవిత్రాత్మను వాళ్లకు ఆదరణకర్తగా ప్రభు ఇస్తూ ఉన్నారు. చూసారా, మేడ పై గదిలో ఎన్నెన్ని అద్భుతాలు జరిగాయో. సోదరులారా, ప్రభు ఇప్పుడు మనకు ఇస్తున్న అద్భుతమైన కానుక పవిత్రాత్మ సాన్నిధ్యం. పవిత్రాత్మకు గ్రీకు మూలంలో పారాక్లితోస్ అన్న పదం వాడబడింది. పారాక్లితోస్ అన్న పదానికి ప్రక్కన నిలబడేవాడు, తోడుగా ఉండేవాడు అని అర్థాలు. కష్టాలు, సమస్యలు, బాధలు, దుఃఖాలు కలిగినప్పుడు తోడుగా నిలబడి ఓదార్చేవాడు, వాటిని తొలగించేవాడు ఈ పారాక్లితోస్. బలహీన సమయాలలో బలపరిచి ముందుకు నడిపించేవాడు ఈ ఆదరణకర్త. చూడండి, యేసుస్వామి విషయంలోనేంటి, ఆయన శిష్యుల విషయంలోనేంటి, ఈ ఆదరణకర్త అయిన పవిత్రాత్మ చేసింది అదే. శత్రువులు యేసుస్వామిని బంధించి ఆయనపై నేరాలు మోపి అపరాధిగా ఆయన్ని తీర్మానించి సిలువలో కొట్టి చంపారు. కానీ పవిత్రాత్మ ఏం చేశారు? ఆయన యేసు తరపు నిలబడ్డాడు. యేసును మృతులలో నుండి సజీవునిగా లేపాడు. లేపడం ద్వారా యేసు నిర్దోషని లోకం ఎదుట నిరూపించాడు. ఇక శిష్యుల విషయంలో కూడా అదే చేశాడు. తమ ప్రభువు మరణం వలన వాళ్ళు బెదిరిపోయి నిస్సహాయులై ఉంటే ఈ ఆదరణకర్త అయిన పవిత్రాత్మ అగ్ని నాలుకల రూపంలో వాళ్ళ మీదకి దిగి వచ్చారు. వాళ్ళ ప్రక్కన వాళ్లకు తోడుగా నిలబడ్డాడు. వాళ్ళకు అవసరమైన ధైర్యాన్ని, జ్ఞానాన్ని ఇచ్చారు. బెదిరిన గొర్రెల వలె ఉన్న వాళ్లను గర్జించే సింహాల్లా మార్చారు. క్రీస్తుకు సాక్షులుగా, దైవరాజ్య నిర్మాతలుగా రూపించారు.
సోదరులారా, ఆత్మదేవుడు మనకు తోడుగా ఉన్నంతకాలం మనం దేనికి భయపడని అవసరం లేదు. ఆయన ప్రతి అవరోధాన్ని మన ఎదుటి నుండి తొలగిస్తాడు. చూడండి, బలహీనమైన మనం దేవుని బిడ్డలుగా జీవించడానికి మన సొంత శక్తి చాలదు. ఈ ఆదరణకర్త బలం మనకు అవసరం. సమస్యలు, సవాళ్ళు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కోవడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తి మనకు కావాలి. ఆయనే సమస్తాన్ని చక్కదిద్దగలడు. క్రీస్తు సంఘం నిర్మించబడుతున్న తొలినాళ్లలో ఏమైందో చూడండి. ఆదిమ క్రైస్తవుల ముందు ఒక సమస్య వచ్చి పడింది. నూతనంగా క్రీస్తును అంగీకరించిన అన్యులు మోషే ధర్మశాస్త్రం ప్రకారం సున్నతి పొందాలా వద్దా అన్న సమస్య వాళ్ళకి ఎదురయ్యింది. ఆ సమస్యను ఆదరణకర్త అయిన ఆత్మదేవుడు చక్కగా పరిష్కరించాడు. అంతేకాదు, ఆదిమ సంఘాన్ని నూతన సృష్టిగా మార్చే నియమాలను కూడా ఇచ్చారు. ఈ సమస్యకు పరిష్కారం చూ సూచిస్తూ పేతురు మహాశయుడు అంత్యోక సంఘానికి ఏమని లేఖ రాశాడో చూడండి. ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారమును దేనిని మీపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచుచున్నది అని పేతురుగారు ఆ లేఖను మొదలుపెట్టాడు. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అంటే ఈ సమస్యను తీర్చేవాడు పవిత్రాత్మయే అని పేతురు మహాశయుడు స్పష్టం చేస్తున్నాడు. సోదరులారా, మనకు కష్టాలు వచ్చినప్పుడు మనం ఒంటరిగా లేమండి. పవిత్రాత్మ మన ప్రక్కన ఉన్నారు, మనకు తోడుగా ఉన్నారు, మనల్ని ఆదరిస్తూ ఉన్నారు. దీనిని గుర్తుంచుకుందాం. ఇంకా పేతురుగారు ఏం రాశారో చూడండి. విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును మీరు భుజింపకుడు, రక్తపానము చేయకుడు, గొంతు పిసికి చంపిన జంతువును భుజింపకుడు, జారత్వమునకు దూరంగా ఉండుడు అన్నాడు. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఎంత విజ్ఞానపూరిత ఉపదేశము చూశారా! ఇవి క్రొత్తగా క్రీస్తులోనికి వచ్చిన విశ్వాస సమాజాన్ని నూతన సృష్టిగా మార్చే ఉపదేశాలు. ఇవి పవిత్రాత్మ దేవుని ఉపదేశాలేనండి. వాళ్ళు క్రీస్తులోనికి రాకమునుపు విగ్రహాధన విగ్రహారాధన చేశారు. విగ్రహాలకు అర్పించిన నైవేద్యాలు తిన్నారు. వైవాహిక సంబంధాల విషయంలో కూడా అలసత్వంగా ఉన్నారు. ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఆ వాళ్ళు ఆ అపచారాలకు దూరంగా ఉండాలి. అప్పుడే క్రీస్తులో వాళ్ళు నూతన సృష్టిగా అవుతారు, దేవుని మహిమపరిచే సాధనాలుగా రూపింపబడతారు. సోదరులారా, పవిత్రాత్మ ప్రేరణలో పేతురుగారు చేసిన ఈ ఉపదేశం మనకు కూడా వర్తిస్తుందండి.
మనం కూడా విగ్రహాలకు దూరంగా ఉండాలి, గుర్తుంచుకుందాం. విగ్రహాలు అనగానే రాతి బొమ్మలు, కొయ్య బొమ్మలు అని కాదండి. వేరే విగ్రహాలు మన జీవితాల్లో ఉండవచ్చు. లోక ఆకర్షణలనే విగ్రహాలు ఉండవచ్చు. మనం డబ్బును పూజిస్తూ ఉండవచ్చు, అధికారాన్ని, పదవులను పూజిస్తూ ఉండవచ్చు. కొన్నిసార్లు కొందరు వ్యక్తులను మనం పూజిస్తూ ఉండవచ్చు. దేవుని కంటే వాళ్లే మనకు ఎక్కువ అయిపోవచ్చు. అటువంటి అనుచితమైన కార్యాలకు, ఇటువంటి విగ్రహారాధనకు మనం దూరంగా ఉండాలండి. ఇంకా అపోస్తలుడు అంటూ ఉన్నాడు, రక్తపానము చేయకుడు అని. మనం జంతువుల రక్తాన్ని త్రాగకపోవచ్చండి, కానీ కొన్నిసార్లు మనుషుల రక్తాన్ని పీలుస్తూ ఉంటాం. శారీరకంగా, మానసికంగా తోటి వాళ్ళని హింసిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మన కుటుంబీకుల రక్తాన్ని కూడా పీల్చి పిప్పు చేస్తూ ఉంటాం. అటువంటి హింసా ప్రవృత్తికి మనం దూరంగా ఉండాలండి. ఇంకా జారత్వము, అనైతిక సంబంధాలు మనుషులను ఎలా నాశనం చేస్తున్నాయో, కుటుంబాలను ఎలా కూలుస్తూ ఉన్నాయో మనం రోజు చూస్తూనే ఉన్నాం. చూడండి, ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు సూటిగా చూడలేని భార్యాభర్తలు మన మధ్య చాలామందే ఉన్నారండి. వాళ్ళు పెట్టుకున్న అక్రమ సంబంధాల వలన మానసిక సంఘర్షణకు లోనై కృంగిపోతున్న దంపతులు అనేక మంది మన మధ్య, మన సంఘాల్లో కూడా ఉన్నారు. కానీ మనం అటువంటి సంబంధాలకు స్వస్తి పలకాలి అని అపోస్తలుడు బోధిస్తూ ఉన్నాడు. సోదరులారా, ఈ బోధన మనం ఆచరిస్తే మనం పవిత్రాత్మ ద్వారా నూతన సృష్టిగా మారుతాం. అపోస్తలుడైన యోహాను గారు చూచిన పరలోక దర్శనాల అంతరార్థం ఇదేనండి. అతడు నూతన దివిని, నూతన భువిని, నూతన యెరూషలేమును చూచాడు. సమస్తము నూతన సృష్టిగా రూపొందడం అపోస్తలుడు చూచాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆత్మవశుడై మహోన్నత పర్వత శిఖరానికి చేర్చబడినప్పుడే అపోస్తలుడు దివ్యందుండి దేవుని నుండి దివ్య వైభవంతో వెలుగొందుచు అవతరించుచున్న పవిత్ర నగరమైన యెరూషలేమును చూచాడు. దర్శన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం. సోదరులారా, ఆత్మవశుడైనప్పుడే యోహాను గారు పరలోక యెరూషలేమును చూచాడు, పవిత్ర నగరమైన యెరూషలేమును చూచాడు. దీని అంతరార్థం ఏంటో తెలుసా? మనం నూతన సృష్టిగా రూపొందాలంటే, పవిత్రులంగా మారాలంటే ఆత్మవశులం అవ్వాలి, ఆత్మలో నూతనీకరించబడాలి, పవిత్రత అనే ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, ప్రార్థన అనే పర్వతాలను ఎక్కాలి. అప్పుడే పరలోక యెరూషలేమును మనం దర్శించుకుంటాం.
ఆ దర్శనంలో మరో మర్మం కూడా ఉందండి. ఆ నూతన యెరూషలేములో దేవాలయం లేదట. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. కానీ అలా ఎందుకు జరిగిందో చూశారా? ఆ నగరానికి దివ్య గొర్రెపిల్లయే దేవాలయమట. సొలొమోను నిర్మించిన దేవాలయాన్ని బట్టే యెరూషలేము దేవుని నగరం అని పేరు పడిసింది. అయితే ఇప్పుడు ఈ నూతన యెరూషలేములో దేవాలయమే లేదు. అంతేకాదు, ఆ నగరానికి సూర్యచంద్రుల వెలుగే అవసరం లేదట. ఎందుకంటే మృత్యువును జయించిన గొర్రెపిల్ల నూతన యెరూషలేముకు దేవాలయము, ఆ నగరానికి దీపిక. సోదరులారా, దీనిలో మర్మం ఏంటో గ్రహించారా? ఈరోజు ప్రభు వాగ్దానం చేస్తున్న పవిత్రాత్మ మనలను పరలోక యెరూషలేములో దేవాలయాలుగా నిర్మిస్తారు, ఆ నగరానికి దీపికలుగా ప్రకాశింపచేస్తారు. ఇది దీని మర్మం. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలండి, మన హృదయంలో పవిత్రత ఉంటేనే మనం ప్రకాశిస్తాం. మనలో పాపం, మోసం, ద్రోహం ఉంటే మనం చీకటిగానే ఉంటాం, వెలుగుగా మారలేము. అప్పుడు నూతన యెరూషలేములో మనం ప్రకాశించలేము. కాబట్టి దేవుని రాజ్యంలో, దేవుని గృహంలో మనం దీపికలుగా ప్రకాశించాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి, పవిత్రతలో జీవించాలి. పౌలు మహాశయుడు కొరింథు సంఘానికి చెప్పినట్లు మన దేహాలను దేవునికి ఆలయాలుగా, పవిత్రాత్మకు నివాసాలుగా మలుచుకోవాలి. అందుకుగాను పవిత్రాత్మ దేవుని తోడును బడసి ఆయన సహవాసంలో నడుద్దాం. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.